Namaste. We are going to discuss about cell and cell organelles today. Cell is the fundamental unit of life. There are approximately 37.2 trinial cells. మన శరీరము ముప్పై ఏడు పాయింట్ రెండు ట్రిలియన్ సెల్స్తో నిర్మాణమైనది ఒక సెల్ యొక్క సైజ్ టెన్ టు థర్టీ మైక్రోమీటర్స్ ఇన్ డయామీటర్ వ్యాసము ముప్పై నుంచి వంద వరకు పది నుంచి వంద వరకు వ్యాసము ఉండొచ్చు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాబర్ట్ హుక్ పదహారు వందల అరవై ఐదులో ఒక బెరడును మైక్రోస్కోప్ కింద అబ్జర్వ్ చేస్తున్నప్పుడు కొన్ని గదులలాగా కనిపించాయి వాటికి సెల్ అని నామకరణం చేశారు దోజ్ ఆర్ నాన్ లివింగ్ బట్ పదహారు వందల డెబ్భై నాలుగులో యాంటన్ వాన్ లివన్ హుక్ ఫస్ట్ లివింగ్ సెల్స్ని త్రియోడర్ స్కావన్ అండ్ మ్యాథీస్ స్కెలిడెన్ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో సెల్ సిద్ధాంతాన్ని కణ సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేశారు అకార్డింగ్ టు సెల్ థియరీ ఆల్ ఆర్గానిజమ్స్ ఆర్ కంపోజ్డ్ ఆఫ్ సెల్ సెల్ ఈజ్ అ బేటి బేసిక్ యూనిట్ ఆఫ్ లైఫ్ And cell arise from pre existing cells. Manasheri Ramlo Sumaruga Rondondondala Vivida Rakhalainat cells. sunai Avi different different shapes Logodownai Kony cuboidal, cube, cube. satellite, fusiform, fibrous, different different shapes. Cell perform essential functions like metabolism, energy production, and reproduction. We have reproductive cells, applied cells which contain the twenty-three chromosomes. So, cell, before going to do that, cell is a basic unit of life. It has it is independent. It communicates with other cells. And within the cells, there are factories. Here, it is a structure of cell. There are factory, rough endoplasmic reticulum. There are ribosomes are there on rough endoplasmic reticulum where protein is synthesized produced we have energy centers it converts glucose into atp cellular respiration mitochondria now guess which type of cells has maximum number of mitochondria nirantharam energy supply ఏ సెల్స్కి కావాలి ఉదాహరణకు మనకు కార్డియాక్ సెల్స్ నిరంతరంగా మన గుండె వర్క్ చేస్తుంది కాబట్టి కార్డియాక్ సెల్స్లో మైటోకాన్యా నెంబర్ కంపారిటివ్లీ ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా స్కిల్టల్ సెల్స్ లివర్ సెల్స్లో మైటోకాన్యా నెంబర్ ఎక్కువగా ఉంటున్నాయి సో సెల్ ఇట్ హ్యాజ్ ఇట్స్ ఓన్ సైటోస్కెలిటన్ సెల్స్ కూడా లోపల కొన్ని మైక్రో ట్యూబల్స్ మైక్రోఫిలమెంట్స్ తోటి ఈ యొక్క అంతర్నిర్మాణం ఏ విధంగా అయితే మన ఇంటికి పిల్లర్స్ ఉంటాయో సెల్ లోపల కూడా వి హ్యావ్ ఫిలమెంట్స్ టు సపోర్ట్ వి హ్యావ్ లైసోజోమ్స్ పెరాక్సిజోమ్స్ సెంట్రియోల్స్ Golgi complex it uh, processes and packages the uh, proteins and lipids. We have smooth endoplasmic reticulum, so we have rough endoplasmic reticulum. Rough endoplasmic reticulum contains ribosomes where protein is synthesized we have smooth endoplasmic reticulum lipids are synthesized there we have cell membrane it is the outermost layer of the cell it is made up of phospholipid bilayer So it also contains specialized gates. Proteins are embedded. There are glades, energy channels for entry of the specialized molecules. But few molecules diffuse into the cell. Korni molecules, matram cell wall nundi diffusion padatilo. సెల్లోకి సెల్ ఎక్స్ట్రా సెల్యులార్ మ్యాట్రిక్స్ నుంచి సెల్ లోపలికి వెళ్తాయి కొన్ని అంటే అయాన్స్ మాత్రం దానికి ప్రత్యేకమైనటువంటి గేటెడ్ ఛానల్స్ సోడియం పొటాషియం కోసం ప్రత్యేకమైనటువంటి గేట్స్ అనేవి ఉన్నాయి లోపల నుంచి బయటికి బయట నుంచి లోపలికి రావడానికి సో Carbohydrates and cell wall specialized receptors and short lights receiver lagam. structures glycoproteins and glycolipids are there. Fewer act as the receivers. It sends it sends information to nucleus for preparation of any protein or లిపిడ్స్ వాళ్ళు ఉన్నటువంటి రిసెప్టార్స్ బయటి నుంచి వచ్చిన సమాచారాన్ని తీసుకొని లోపలికి న్యూక్లియస్కి సమాచారాన్ని అందజేస్తుంది ఉదాహరణకు ఇన్సులిన్ ఈజ్ అ పెప్టైట్ ఇట్ ఈజ్ ఎ ఫార్మ్ ఆఫ్ ప్రోటీన్ మేడ్ ప ఫ్యూ అమైనో యాసిడ్స్ సో అది అవసరం ఉందంటే సెల్ మెంబ్రేన్ ద్వారా సమాచారం అందుకొని అది న్యూక్లియస్కి సమాచారం అందజేస్తుంది ఇప్పుడు న్యూక్లియస్లో డిఎన్ఏ ఎంఆర్ఎన్గా మార్చి సైటోసాల్కి పంపిస్తుంది రఫ్ ఎండోప్లాస్మిక్ రెటి రెటికులం మీద ఉన్నటువంటి రైబోజోమ్స్ ప్రోటీన్గా సింతజీ చేస్తుంది అది ఎగ్జోసైటోసిస్ పద్ధతి ద్వారా ఇవి సీక్రెట్ చేస్తాయి And even uh, cell membrane and the functional cell communication transports and also it uh, cell headings adhesion, it uh, attached to the other cellular things. The uh, communication contains receptors, signal transduction, it is a semi selective. Regulate the movement of ions selectively permeable, permeability. So, nutrients like glucose, it won't send everything selectively. Yeah, this is a structure of uh, cell membrane it is uh, hydrophilic ends hydrophobic tails these are hydrophilic, end, hydrophilic ends and these are hydrophobic these are membrane proteins which are selectively permeable for few ions and nutrition nutrients cytoplasm is the jelly-like substance within the cell membrane excluding nucleus nucleus kakunda cell membrane lo 20 then cytoplasm enter it contains cytosol is a fluid portion composed of main water ions molecules soluble molecules untai low cytoplasm organelles cell organelles untai mitochondria ribosomes endoplasmic reticulum golgi apparatus isosomes peroxisomes cytoskeleton is a network of filaments and tubules it uh, gives a support to the like bones gives support to our body similarly cell cytoskeleton Skeleton gives supports. It maintains cell shape and facilitates cell movement, division, and also help in intracellular transportation. Like railway track like, cytoskeleton goda intracellular transportation. ki so cytos uh, functions. ఆజినో కెమికల్ రియాక్షన్స్ రైబోజోమ్స్లో ప్రోటీన్ సింథసిస్ అవుతుంది ఇక్కడ సెల్ ఆర్గనెల్స్ ఉంటాయి సైటోస్కెల్టన్ ట్రాన్స్పోర్టేషన్కి ఉపయోగపడుతుంది వ్యాక్యూల్స్ లో న్యూట్రియన్స్ ఆయర్స్ వేస్ట్ ప్రొడక్ట్స్ స్టోర్ చేయబడుతున్నాయి సెల్యులర్ ఎక్స్పాన్షన్ సెల్ గ్రోత్ ఎక్స్పాన్షన్ కి ఉపయోగపడుతుంది సిగ్నల్ ట్రాన్స్డక్షన్ सेल मेम्ब्रेन నుంచి న్యూక్లియస్ కు సిగ్నల్ ట్రాన్స్డక్షన్ కు హెల్ప్ఫుల్ అవుతుంది ఇట్ ఆల్సో ప్లే ఇంపార్టెంట్ రోల్ ఇన్ సెల్ డివిజన్ వి ఆల్్రెడీ డిస్కస్డ్ अबाउट సైటోస్కెలిటన్ లైక్ బోన్స్ ఆర్ గివింగ్ స్ట్రక్చర్స్ టు అవర్ బాడీ ఏ విధంగా అయితే బోన్స్ మనకి సపోర్ట్గా ఉంటుందో సెల్కి సైటోస్కెలిటన్ అదేవిధంగా సపోర్ట్ ఉంటుంది అది సైటోస్కెలిటన్ మైక్రోఫిలమెంట్స్ ఇంటర్మీడియేటరీ ఫిలమెంట్స్ మైక్రోట్యూబల్స్ ద్వారా తయారవుతుంది ఇది సెల్ డివిజన్ అయినప్పుడు మైటాటిక్ స్పిండిల్స్ ఫామ్ అవుతాయి అదే విధంగా కొన్ని జీవులలో ఇది ఫ్లాజెల్లా ఉండడం వల్ల సెల్ అనేది మూమెంట్ జరుగుతుంది సో ఇది యాక్టిన్ ఫిలమెంట్ సిక్స్ నెనోమీటర్ ఎయిట్ ఇంటర్మీడియట్ ఫిలమెంట్స్ నైన్ టు ఎయిట్ జనరల్గా సెల్ యొక్క డయామీటర్ అప్రాక్సిమేట్లీ టెన్ మైక్రోమీటర్ డయామీటర్ ఉంటే దానికంటే ఒక వెయ్యో వంతు Taco ga 120 microfilaments support time. Now we move to the cell organelles. Nucleus. It is a double membrane. It contains nuclear pores. Nucleus ముఖ్యంగా అది జెనెటిక్ మెటీరియల్ని స్టోర్ సో ఇన్ సైటోప్లాజమ్ వీ సెల్ ఆర్గనైల్స్ సైటోప్లాజంలో మనకి సెల్ ఆర్గనైల్స్ ఉన్నాయి న్యూక్లియస్ ఇది జెనెటిక్ మెటీరియల్ని స్టోర్ చేసుకుంటుంది అదేవిధంగా ప్రోటీన్ సింథసిస్ జీన్ ఎక్స్ప్రెషన్ని రెగ్యులేట్ చేస్తుంది మైటోకాండ్రియా డబల్ మెంబ్రైన్ ఎన్వలప్డ్ ఆర్గనెల్ ఇది ఏటీపీని సింథసైజ్ చేస్తుంది ఎక్కువగా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం స్కెలిటల్ ఆర్ కార్డియాక్ మజిల్స్లో ఈ నెంబర్ ఏడైతే ఎనర్జీ డిమాండ్ ఎక్కువగా ఉంటుందో అక్కడ మైటోకాండ్రియా నెంబర్ ఎక్కువగా ఉంటుంది ఎండోప్లాజ్మిక్ రెటికులం రెండు రకాలు స్మూత్ అండ్ రఫ్ ఎండోప్లాజ్మిక్ రెటికులం రఫ్ ఎండోప్లాస్మిక్ రెటికులం మీద ఉన్నటువంటి రైబోజోమ్స్ ప్రోటీన్ సింథసిస్ చేస్తుంటాయి జీ ఆపరేటర్స్ ఇవి మన ప్యాకేజింగ్ ఇండస్ట్రీ ఇన్ అవర్ సెల్ ఇది ప్యాకేజెస్ ఉంటుంది ప్రోటీన్లను అదేవిధంగా రవాణా ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్యాకేజ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఇండస్ట్రీ ఇన్ అవర్ సెల్ లైసోజోమ్లు లైసోజోమ్లలో ఉండటువంటి డైజెస్టివ్ ఎంజైమ్స్ ఫారిన్ పార్టికల్స్ ఎంగల్ఫ్ అయినప్పుడు దాన్ని డైజెషన్ చేస్తుంది అదేవిధంగా వేస్ట్ ప్రొడక్ట్స్ కూడా డైజెస్ట్ చేస్తుంది అదే మన సెల్ ఏజ్ అయిపోయినప్పుడు దాన్ని ప్రోగ్రామ్డ్ సెల్ డెత్కి ఈ లైఫ్ సోజంలో ఉన్నటువంటి ఎంజైమ్స్ ఈ సెల్ని డైజెస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది అదేవిధంగా యోగలో ఉపవాసం చేసినప్పుడు ఈ అన్వాంటెడ్ సెల్స్ కొన్ని డైజెస్ట్ అవుతాయి ఇది శాస్త్రీయంగా నిరూపింపబడింది రైబోజోమ్లో ఆర్ఎన్యో మరియు ప్రోటీన్లతో కూడి ఉంటుంది ఇక్కడ ప్రోటీన్ తయారవుతుంది ఎండోప్లాస్మిక్ రెటిలం మీద ఉంటుంది పెరాక్సిజోములో ఇది డిటాక్స్ డిటాక్సిఫికేషన్ ఉంటాయి దీంట్లో ఆక్సిడీస్ అండ్ కెటలీస్ అనే ఎంజైమ్స్ ఉంటాయి ఇట్ రిమూ్స్ ఇట్ డీటాక్సిఫైస్ ద సెల్ పెరాక్సిజమ్ వ్యాక్యువల్స్ ఆర్ స్టోరేజ్ బ్యాక్స్ స్టోరేజ్ ఇండస్ట్రీ ఇన్ అవర్ సెల్ వ్యాక్యువల్స్ సంచుల వలై ప్రోటీన్లను వ్యర్థ పదార్థాలను ప్యాకేజ్ చేసి ఎగ్జోసైటాసిస్ అనే సెల్ యొక్క ఎగ్జోసైటాసిస్ అనే పద్ధతి ద్వారా ఈ ప్యాకేజ్ అయినటువంటి వేడత పదార్థాలను బయటికి పంపిస్తుంది సెల్ వ్యాక్యుయల్స్లో పోషక పదార్థాలు మరియు వేడత పదార్థాలు ప్యాకేజ్ ప్యాక్ సంచుల ద్వారా స్టోరేజ్ చేసుకుంటుంది సెంట్రియోల్స్ ఇది సిలిండ్రికల్ సెల్ ఆర్గానిల్స్ మన సెల్ డివిజన్ అప్పుడు స్పిండిల్ ఫైబర్ కావడానికి సహాయపడతాయి Next, we to the very important uh, organ nucleus. Nucleus is uh, a <clears throat> double membrane cell organelles, so it contains DNA and nucleus, nucleolus. విత్ ఇన్ ద న్యూక్లియస్ వేర్ రైబ్రోజోమర్ అసెంబ్లీ విల్ బిగిన్ న్యూక్లియోప్లాజమ్ ద ఫంక్షన్ ఈజ్ ఇట్ న్యూక్లియస్ యొక్క ఫంక్షన్ ఇది డిఎన్ఏ జెనెటిక్ ఇన్ఫర్మేషన్ని స్టోర్ చేసుకుంటుంది అండ్ ఆల్సో జీన్ ఎక్స్ప్రెషన్ని రెగ్యులే రెగ్యులేట్ చేస్తుంది అంటే అవసరం ఉన్నప్పుడు ప్రోటీన్లు తయారు చేయడము డిఎన్ఏ నుంచి ఎంఆర్ఎన్ మార్చి సైటో ప్లాజంలో ఎంఆర్ఎన్ని ప్రోటీన్గా రైబోజోమ్ల మీద సింథసిస్ చేయబడుతుంది అదేవిధంగా న్యూక్లియస్ రైబోజోమ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది దిస్ ఈస్ అబౌట్ అవర్ సెల్ అండ్ ఆల్సో దేర్ ఆర్ రీసెర్చ్ ఆర్ దేర్ యోగా చేయడం వల్ల ఈ సెల్ ఏజ్ అనేది కొన్ని బయోమార్కర్స్ ద్వారా ఏజింగ్ అనేది లేటుగా ఉంటుందని కొన్ని శాస్త్రీయంగా నిరూపింపబడినాయి కొన్ని బయోమార్కర్స్ వల్ల యోగా శిక్షణ ఇచ్చిన వాళ్ళకు యోగా శిక్షణ ఇవ్వని వాళ్ళల్లో యాంటీ ఏజింగ్ బయోమార్కర్స్ అనేటివి మనకు కనిపించాయి థ్యాంక్ యూ